హలో ఫుడ్డీస్, ఉండే దాంట్లో తృప్తిగా ఉండండి, ఉండే దాంట్లో తృప్తిగా పెరగండి అంటారు కదా పెద్దలు. మళ్ళీ పెద్దల విషయానికి వచ్చేసరికి పెద్దలు ఎందుకు అలా ఉంటారు? నాకెందుకో అర్థం కాదు. కాకపోతే వాళ్ళు నీతులు చెప్తారు కానీ పాటించరేమో అనిపిస్తుంది. వాళ్ళని చూసే కదా జనరేషన్ పిల్లలు అయితే మారాలనుకుండేది. వాళ్ళు చూస్తే ఇట్లంటే ఇంకెలా మారుతారు చెప్పండి? అస్సలు నేను అనుకుంటాము అప్పుడప్పుడు వాళ్ళు చెప్పిందే కరెక్ట్లే, మనం చేసేది రాంగ్ అనుకుంటాం. కానీ మనం చేసేది కూడా ఒక్కొక్కసారి చాలా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనము చేసే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు వింటారేమో, వీళ్ళు చూస్తారేమో, వీళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పేసి ఎంత జాగ్రత్తగా ఎంత పద్ధతిగా ఉంటామో వాళ్ళు అలా అనుకోరు. ఎందుకంటే మాదంతా అయిపోయింది, మాది వయసు అంతా కరిగిపోయింది, ఇదే అయిపోయింది, అదే అయిపోయింది అని చెప్తారు. వాళ్ళు అయిపోయింది అని చెప్తారే కానీ, అవును ఇప్పుడుండే మీ జనరేషన్లో ఇలా ఉండండి, అలా ఉండండి, ఇప్పుడు ఇట్లానే ఉండాలని అని మాత్రం ఆలోచించరు. ఇంకా ఏదైనా ఫంక్షన్కి పోయినామంటే కొంచెం మంచిగా రెడీ అయినామంటే ఇంకా ఎన్ని తిట్లు తిడతారంటే అంత తిట్లు తిడతారు. వాళ్ళు అప్పట్లో టైం లేక వాళ్ళు రెడీ కాలేదు. ఇప్పుడు పిల్లలకు టైం ఉంది, రెడీ అవుతారు, వాళ్ళు ఉన్నట్లు నచ్చినట్లు ఉంటారు. దాంట్లో ఏం తప్పు ఉంది? అస్సలు తప్పులేదు. మీ మనసుకు ఎలా అనిపిస్తే అలా చెయ్యండి అంతే. ఒకరు వాళ్ళంటారు వీళ్ళని చేయకండి.